నమస్తే, welcome to our channel. Tea stall మీద కేటీఆర్ ఫోటో పెట్టుకున్నాడని హోటల్ మూయించేసిన సిరిసిల్ల కలెక్టర్. సిరిసిల్ల బతుకమ్మ షూట్ వద్ద బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి కేటీఆర్ టీ స్టాల్ అని పెట్టుకొని గత నాలుగు సంవత్సరాలుగా టీ స్టాల్ నడుపుతున్నాడు. ఈ రోజు ఉదయం బతుకమ్మ షూట్ వద్దకు వచ్చిన సిరిసిల్ల collector Sandeep Kumar tea stall వద్ద కేటీఆర్ ఫోటో చూసి ఆగ్రహించిన కలెక్టర్ దానికి ట్రేడ్ లైసెన్స్ ఉందా, హోటల్ బంద్ చేపించు అని మున్సిపల్ అధికారులకు చెప్పారు. వెంటనే రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు వచ్చి హోటల్ బంద్ చేయించారు. స్థానికులు ఇదేం న్యాయం అని ప్రశ్నించగా మాకు అవన్నీ తెలీదు, కలెక్టర్ చెప్పాడు బంద్ చేయించామని మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పడం జరిగింది.
కమిషనర్ చెప్పింది, కలెక్టర్ చెప్పింది.
అంటే దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడగచ్చా?
ఆ దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా.
కారణం ఏం చెప్పారు? కారణం ఏం చెప్పారు?
ఇప్పుడు వచ్చి చెప్పేటో నువ్వు అడిగేటో నువ్వే కదా.
వాళ్ళకే చెప్పారు, వాళ్ళకే చెప్పారు.
మాకేం చెప్పలేడు సార్.
వాడికి ఏం చెప్పలే,
ఇప్పుడు ఏం చెప్పలే?
లైసెన్స్ మాకు ఏం చెప్పలే కరెక్ట్.
ఏం చెప్పలే.
వచ్చిండు, ఇప్పుడు వచ్చిందా?
ఆహా, ఇప్పుడు
వచ్చిండు.
ఏం చేసిండు?
నువ్వు ఒక చిరు వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా. ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే.
ఎందుకు అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు నాకు అవన్నీ తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ బంద్ చెప్పలే, నువ్వు వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
ఇప్పుడు చెప్పలేదు కలెక్టర్.
మాకు చెప్పలే సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు? వాడు ఒక టీ టీ పాయింట్ అమ్ముకుంటున్నాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము మేము చెప్తాం కదా.
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, లైసెన్స్ తీసుకో ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు ఆయన, తీసుకోలేదు
ఎందుకు
ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఆయన.
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడ్ ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడా? చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక నా నువ్వు నా నాకు చెప్తే రాదు మామ,
నువ్వు నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమన్నారు.
లేదా తీసుకోబ్బా ఇన్స్పెక్టర్ గారు ఒక నోటీస్ ఇయ్యి.
ఎక్కడన్నా అది వాళ్ళు మనకేం తెలుస్తుంది.
ఇది మరీ దారుణం కదా సార్.
అంటే కేటీఆర్ ఫోటో కనబడితే బంద్ చేపిస్తారా? లేదా కేటీఆర్ సిరిసిల్ల నుంచి ఎలాగొట్టుర్రు ఇక. ఇక్కడి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే పదవి తీసేసి మన తీసేయమని చెప్పు.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంటారా? కలెక్టర్ ఫోటో పెట్టుకోమంటారా?
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది. కరెక్ట్. ఊరి షాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు ఐదు వందల కోసం.
అది ఏందో నాకు తెలియదు సార్. మీరు ఇచ్చిన మీరు రిసిప్ట్ చెప్పి ఇది తీసుకుంటా. అది ఏంటిదో అది ఏడిస్తారో కూడా నాకు తెలియదు. అది ఏదో మీరు రిసిప్ట్ ఇంపి ఇరి తీసుకుంటాం. బంద్ చేయమంటే మాత్రమే బంద్ చేయం. అవసరం ఉంటే పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని చస్తా ఇండి ఆ కలెక్టర్ పేరు మీద.
మరి గాలను కూడా ఇబ్బందులు పెట్టడైతే కరెక్ట్ కాదు. సత్యంగా ఇట్లా మొత్తం ఫుట్పాత్ మీద ఉన్న మొత్తం షాపులన్నీ తీపిరు, మొత్తం తీపిరే. అవసరం రిటర్న్ పిటిషన్ కూడా ఇస్తాం. ఇక మీకు అందరికీ రిటర్న్ పిటిషన్ ఇస్తాం. సిరిసిల్లలో ఉన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా తీపిరు. అందరికి ట్రేడ్ లైసెన్స్ చూపెట్టమని. అది అది వేరే, దానికి చెప్పడానికి పద్ధతి.
మున్సిపల్ మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిది అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇర్రి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికేటోని. మేము మబ్బుల మూడు గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల మూడు గంటలకు వస్తాం. మబ్బుల మూడు గంటలకు వచ్చి పది తొమ్మిదిన్నర పది ఇరవై మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం కూడా ఒకటి రాడు బాగులేదు. ఏమున్నా పది గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగమంటే తప్ప.
కేటీఆర్ బొమ్మ పెట్టినందుకే ఇది ఇట్లా చేస్తున్నారు నన్ను.
కానీ ఆయనది కూడా బంద్ చేయమన్నారట మళ్ళీ ఎందుకు?
కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కన్నుమండిది, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న మా అన్న అనుకో,
చూడండి, ఏముంది ఒక.
నా అన్న. ఇది మరీ గింత దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ ఛాయలు పోసిమన్నా పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళ వాళ్ళకి అధికారులకి ఇస్తా, రోజు మూడు మూడు నాలుగు వందలు ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీలో ఛాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక ఛాయ్ ఇచ్చేస్తా, రోజు నాలుగు వందలు ఇమ్మరు, మాకు చాలు.